ఇద్దరు మనుషుల్లో తేడా చూడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఎవరు పొడవుగా ఉన్నారు, ఎవరు చిన్నగా ఉన్నారు, ఎవరు తెల్లగా ఉన్నారు, ఎవరు ముదురు రంగులో ఉన్నారు, ఎవరు స్త్రీలు, ఎవరు పురుషులు, ఎవరు పేదవాళ్ళు, ఎవరు ధనికులు అన్నదానిపై ఆధారపడి తేడాలు చూడకూడదు. ఈ రకమైన తేడాలు చూపడం ఎంత తప్పో వాటిని సమానంగా చూడడం కూడా అంతే అవసరం. విభజన చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ప్రతి మనిషి ఒకేలా ఉండడు. తప్పు ఆధారాల మీద తేడా చూపకూడదనేది ఎంత ముఖ్యమో సరైన ఆధారాల మీద తేడా చూపించడము అంతే ముఖ్యమైనది. అయితే ఏ ఆధారంపై తేడా గుర్తించాలి? చైతన్యం ఉన్నది ఏది? చైతన్యం లేనిది ఏది? ఎవడు ఏ కేంద్రం నుంచి నడిపించబడుతున్నాడో అనే ఆధారంగా తప్పకుండా తేడా చెయ్యాలి. మిగతా ఏ ఆధారంపైనా తేడా. కానీ తక్కువ ఖర్చుతో తేడా చేయడానికి ఏది సులభమైన ఆధారం? అబ్బా, ఖరీదైన షర్టు వేసుకుని కూర్చున్నాడంటే ఈ మనిషి బాగుంటాడు మరి. అయ్యో, ఇవాల్టి అమ్మాయిలా ఈయన పెద్దవాడిలా కనిపిస్తున్నాడు కదా. వీరే శ్రేష్ఠులవుతారా? చూడు, ఎత్తైన కుర్చీలో కూర్చున్నారు, ఈమె కింద కూర్చుంది, వాళ్లకు నేటి అనుభవం కూడా ఉంది. వారే ఉత్తములవుతారు. ఈ ఆధారంగా తేడా. మరి తేడా చేయకూడదా? ఆధ్యాత్మికతను పూర్తిగా ప్రజాస్వామ్యంగా మార్చేయాలా? అందరూ సమానులేనా? కాదు, కాదు, కాదు. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. కొన్ని విషయాల్లో తేడాను చేయకూడదు. ఆ విషయంలో నిజంగానే అందరూ సమానులే. నిజంగా అందరూ సమానులే. ఒక కేంద్రం ఉంది, ఒక ప్రమాణం ఉంది. అక్కడ తేడా ఉండాల్సిందే, అక్కడ సమానత ఉండదు. అటువంటి చోట శ్రీకృష్ణుడు ఎదురుగా వచ్చినప్పుడు నువ్వు చెప్పలేవు, మేము కృష్ణుడిలాగే సమానమే, మీరు ఎదురుగా కూర్చొని మాట్లాడుదాం, let's talk as equals. నానానా, ఇది కాదు, ఇది కాదు. అలాగే కృష్ణుడు మీకంటే గొప్పవాడు అనిపించడానికి కారణం ఆయనను చాలామంది గౌరవిస్తారు కాబట్టి కాదు. కాబట్టి తేడా గుర్తించడం అవసరం, కానీ ఆ తేడా గుర్తించే సరైన ఆధారం ఉండాలి.